ప్రేక్షకులకి శుభస్వాగతం. మాఘమాసం మాఘపురాణం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. కప్పరూపము వదిలిన స్త్రీని తన వృత్తాంతం చెప్పుట. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదును, కావున ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరి నదికి సమీపమునందున్న ఒక కుగ్రామం. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరి తీర్థ వాసియగు జ్ఞానానందులను వానికిచ్చి పెండ్లి చేసెను. అతను దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘం ప్రవేశించింది. ఒకనాడు నా భర్త సఖి, మాఘమాసం ప్రవేశించినది. మాఘమాసం చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను చాలా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరం మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాసమంచియు ఈ కావేరీ నదిలో స్నానం ఆచరించుము. ప్రతిదినం ప్రాతకాలము నిద్ర నుంచి లేచి కాలకృత్యాలు తీర్చుకొని సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పొమ్ము, నదిలో స్నానం చేయుము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటం పెట్టి పువ్వులతోనూ మంచి గంధము అగరు ధూపదీపములు వెలిగించి స్వామికి కండ సర్కట పటిక బెల్లం నైవేద్యమిచ్చి నమస్కరింపుము. తర్వాత తులసీ తీర్థంలోని పుచ్చుకొని తలకు రాసుకొనుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయం చొప్పున పఠించుము. దీనివల్ల నీకు చాలా ఫలం కలుగును. నీ ఐదవతనం చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలను వినిపించుకోక రుసరుసలాడి అతన్ని నీచముగా చూచితిని. నా భర్త శాంత స్వరూపుడు. ఆయనను నేను హద్దు మీరి మాట్లాడిచే అతనికి కోపం వచ్చి శపించినాడు. ఓసి మూర్ఖులారా, నా ఇంటికి వచ్చి నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషివని నాకు తెలియదు. నీవిక నాతో ఉండదగవు. మాఘమాస వ్రతం నీకింత నీచంగా కనిపించినదా? సరే, నీ పాపము నిన్నే శిక్షించును. కావున నీవు కృష్ణానది తీరం నందు ఉన్న రావి చెట్టు తొర్రలో మాండూక రూపంలో ఉందునుగాక అని శపించాడు. నా వారి సింహగర్జనకు వణికిపోతుని, వారి శాపమునకు భయపడిపోతుని, వారి రౌద్రాకారమును చూడలేకపోతుని. నాకు జ్ఞానోదయం కలిగినది. నా తప్పు నేను తెలుసుకున్నాను. అన్న ఎంతటి మూర్ఖత్వంగా ప్రవర్తించి తిని అని పశ్చాత్తాపం కలిగినది. వెంటనే భర్త పాదములపై పడి రెండు పాదాలు పట్టుకొని, నాకు ఈ శాపం ఎట్లు పోవును? మరలా నిన్ను ఎట్లా కలుసుకొందును? నాకు ప్రాయశ్చిత్తం లేదా అని పరిపరి విధాలుగా ప్రార్థించగా భర్త కొంత తడవ ఆలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి నది తీరమున్న తన ఆశ్రమం నుండి ఉత్తరదేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానం చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించిన ఎడల ఆ మహర్షి ప్రభావం వల్ల నీకు నిజరూపం కలుగుతుంది అని చెప్పుచుండగా నేను కప్పరూపమును దాల్చి తిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను. నేను కప్పరూపంతో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానది తీరానున్న ఈ రావి చెట్టు తొర్రలో నివాసం ఏర్పరచుకొని జీవించుచు మీ రాక కోసం ఎదురు చూచుచున్నాను. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలియదు అని వృత్తాంతము గౌతమ మునికి తెలియజేసెను. అమ్మాయి, భయపడకుము. నీకు ఈ శాపం కలిగి 1000 ఏండ్లు పైగా అయినది. ఇంతకాలం నీవు అనేక కష్టములు పడి 1000 ఏండ్లు నీ భర్తయను ఏకాంతంగా చాలా కాలం జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృత్యుడైను. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు తన మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసింది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యాలు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటియే కాక మోక్ష సాధనమైనట్టుది కూడా. దీనికి మించిన మరి ఒక వ్రతం లేదు. విష్ణుమూర్తికి ప్రియమైనది ఈ వ్రతం. ఇటువంటి వ్రతం ఆచరింపమని నీ భర్త ఎంత చెప్పినను వినిపించుకునవైతివి. నీ భర్త దూరదృష్టి వల్ల జ్ఞాని. అతను గుణగణాలకు సంతసించిన వారు. నిన్ను పెండ్లైన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకోవాలని ఆశతో ఉండేవాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వం వల్ల నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చెను. నిన్ను నీళ్లలో స్నానం చేయమన్నాడు. నీవు చేయనన్నావు. అందులకు నీకు నీరు దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించినాడు. ఈ దినం నా సమక్షంలో దైవ సన్నిధిని పడినందున నీ భర్త శాపం ప్రకారం మరలా నీ నిజరూపం పొందగలిగినావు. అందున ఈ మాఘమాసం కృష్ణానది తీరము కాగా వెంటనే శుచివైరమ్ము. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాలంలో స్నానం చేసిన యెడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. ఎవరైనా తెలిసి గాని తెలియక గాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణముల యందును పాడ్యమి రోజును నది స్నానం ఆచరించిన యెడల వారి పాపాలు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడు స్నానమును అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినముల్లో స్నానం చేసి శ్రీమన్నారాయణను పూజించి పురాణ కాలక్షేపం చేసిన యెడల శ్రీహరి సంతోషించి మనోవాంఛ సిద్ధించినట్లుగా వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘపురాణమును వినిన మోక్షప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆ మునివనితతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పెను.
పిసినిగొట్టు వ్యాపారికి మాఘమాస ఫలం కలుగుట. వశిష్ఠ మహాముని దిలీపునకు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారి వృత్తాంతం ఇట్లా తెలియజేసును. పార్వతి, చాలా కాలం కిందట దక్షిణ ప్రాంతమందలి వసంతవాడి అను నామము గల పెద్ద పల్లెయుండెను. అందుకు బంగారుకు శెట్టి తన వైశ్యుడొకడుండెను. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి వడ్డీ పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటగానున్నది. కానీ అతడు ఇంకను ధనాశ కలవాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడైను. కాని ఒక్కనాడైనా హరిని ధ్యానించడం గాని దానధర్మాలు చేయుట గాని ఎరుగడు. అంతేకాక పేద ప్రజలకు వారి ఆస్తులపై బంగారు శెట్టి గ్రామాంతరము వెళ్ళెను. ఒకరోజు సాయంత్రం ఒక ముదసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూచి, తల్లి, నేను ముసలివాడును, నా గ్రామం చేరవలనన్నా ఇంకను 10 ఆమడలు వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు చీకటి కాబోతున్నది, ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి, చల్లగాలికి వణికిపోతున్నాను. నీ ఇంటి వద్ద ఈ రాత్రి గడపనియ్యు, నీకెంతైనా పుణ్యముంటుంది. నేను సద్బ్రాహ్మణును, సదాచారవ్రతును, ప్రాతకాలమున మాఘస్నానం చేసి వెళ్ళిపోదును అని బతిమలాడెను. తాయారమ్మకు జాలి కలిగెను. వెంటనే తన అరుగుమూల శుభ్రం చేసి అందొక తుంగచాప వేసి కప్పుకొనుటకు వస్త్రమిచ్చి పండుకొండని పలికెను. ఆమె దయార్థ హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతోషముంది విశ్రాంతి తీసుకొనుచుండగా తాయారమ్మ ఒక ఫలము ఇచ్చి దాన్ని భుజింపమని చెప్పి, ఆర్య, మాఘస్నానం చేసి వెలుదన్నారు కదా, ఆ మాఘస్నానం అనగానేమి, దానివల్ల కలుగు ఫలితమేమిటి సెలవిండు, వినుటకు కుతూహలంగా ఉన్నది అని అనగగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మ, నది అందు గాని తటాకమందు గాని లేక నూతి అందు గాని సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్ళు స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసి దళాలతో, పువ్వులతో, పండ్లతో పూజ చేసి స్వామివారి ప్రసాదంను స్వీకరించేవాళ్ళను. తర్వాత మాఘపురాణం పఠించేవాళ్ళను. ఇట్లు ప్రతిదినం విడవకుండా నెల రోజులు చేసిన ఆఖరణకు బ్రాహ్మణునకు సమారాధన దానములు ఇవ్వవలెను. అట్లు చేసిన ఎడల మానవునికున్న రౌరవాది మహాపాపములు వెంటనే నశించిపోవును. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు, వృద్ధులు, రోగులు ఒక్కరోజైనను అనగా ఏకాదశిలో సకల పాపములు వైదొలిగి సిరి సంపదలు, పుత్ర సంతానం కలుగును. ఇది నా అనుభవంతో తెలియచేస్తున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను ప్రాతకాలమున బ్రాహ్మణునితో నదికి పోయి స్నానం చేయుటకు నిశ్చయించుకొనెను. అంతలో పొరుగురికి వెళ్ళెను. తన భర్త బంగారు శెట్టి ఇంటికి వచ్చినాడు. అతను రాగానే మాఘస్నానం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానమునకు పోవుదునని తెలియజేసెను.
భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి వంటి నిండా మంటలు బయలుదేరినట్లుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారా ఈ నీకు ఈ సంగతి? మాఘమాసం ఏమిటి, స్నానమేమిటి, వ్రతమేమిటి, దానాలేమిటి? నీకేమైనా పిచ్చి పట్టినదా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినచో నోరి నొక్కి వేయుదురు. డబ్బులు సంపాదించడంలో నా పంచప్రాణములు పోవుచున్నవి. ఎవరికీ ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీలు వసూలు చేస్తూ కూడబెట్టిన ధనము దానం చేసేదవా? చలిలో చన్నీళ్ళు స్నానం చేసి పూజ చేసి దానములు చేస్తే ఒళ్ళు ఇల్లు గుళ్ళై నెత్తిపైన చెంగు వేసుకొని భిక్షాం దేహి అని అనవలసిందే. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని భర్త కోపగించినాడు. రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారునా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేతునా అని ఆతృతగా ఉన్నది. కొన్ని గడియలకు తెల్లవారింది. తాను కాలకృత్యములు నేర్చుకొని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణుతో మొగనికి చెప్పకుండా నదికి పోయి స్నానం చేయుచున్నది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకుని నదికి పోయి నీళ్లలో దిగి భార్యను కొట్టబోచుండగా ఆ ఇద్దరూ కొంత తడవు నీళ్లలో పెనుగులాడిరి. అట్ల పెనుగులాడుచుండగా ఇద్దరూ నీళ్లలో మునగవలసి వచ్చెను. అట్ల మునుగుడుచే ఇద్దరికీ మాఘమాస ఫలం దక్కినది. భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చినాడు. కొన్ని సంవత్సరములు జరిగిన తర్వాత ఒకనాడు ఇద్దరికి ఒక వ్యాధి సోకినది. మరికొన్ని రోజులు ఇద్దరూ చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకుని పోవుటకు యమభటులు వచ్చి కాలపాసం వేసి తీసుకొని పోవుచుండిరి. తాయారమ్మను తీసుకుని పోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకొని తీసుకుని పోవుచుండిరి. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లా పలికెను: ఓ యమభటులారా, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠమునకు తీసుకుపోవుటేమిటి? నా భర్తను యమలోకమునకు తీసుకుని పోవుటేమిటి? ఇద్దరం సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడుగగా, ఓయమ్మ, నీవు మాఘమాసంలో ఒక దినమున స్నానం చేసితివి. అది ఆ వృద్ధ బ్రాహ్మణుని వల్ల విని స్నానం చేయగా నీకు ఈ ఫలం దక్కినది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమన్నా భయం లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందునే యమలోకమునకు తీసుకుని పోచున్నాము అని యమభటులు పలికిరి. ఆమె మరలా వారినిట్లు ప్రశ్నించెను: నేను ఒక దినమున స్నానం చేసినందున పుణ్యఫలం కలిగినప్పుడు నన్ను కొట్టుచు నా భర్త కూడా నీట మునిగినాడు కదా, శిక్షించడం ఇంత వ్యత్యాసమేలా కలిగెను అని అనగా యమభటులు సంశయం కలిగి ఏమియో తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతి ఆమె వేసిన ప్రశ్నలు తెలియజేసిరి. చిత్రగుప్తుడు వారి ఇద్దరి పాపపుణ్యములు పట్టి చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలం రాసి ఉన్నది. జరిగిన పొరపాటుకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠమును తీసుకుని రమ్మని విష్ణుదూతలతో చెప్పెను. విష్ణులోకమునకు ముందుగా వెళ్ళి ఉన్న తాయ పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచిరి.
భార్యాభర్తలు ఇద్దరు మిక్కిలి సంతసమందిరి. రాజా వింటివా, భార్య వలన భర్త కూడా ఎట్లు మోక్షం కలిగినో, భర్త దుర్మార్గుడై పిసినిగొట్టుగా వ్యవహరించినను భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగింది కదా. కనుక మాఘస్నానం నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకమగునడంలో సందేహం లేదు. జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ.